Reddy అయినా, వెలమ అయినా, ఎస్సీ అయినా, ఎస్టీ అయినా కాంగ్రెస్ మూల సిద్ధాన్ని కట్టుబడి ఉంటాం. కాబట్టే ఇలా పొన్నం ప్రభాకరో, సురేఖనో, మా మక్తల్ శ్రీహరో, ఆది శ్రీనివాసో కాదు, దీనికి మద్దతునిస్తుంది సుదర్శన్ రెడ్డి గారు ఇస్తా ఉన్నారు, భూపతి రెడ్డి గారు ఇస్తా ఉన్నారు, మా కళా శ్రీనివాస్ గారు ఇస్తా ఉన్నారు, వెర్మ బుజ్జు గారు ఇస్తా ఉన్నారు, మా లక్ష్మీకాంత్ రావు గారు ఇస్తా ఉన్నారు. ఎందుకు ఇస్తా ఉన్నారు? ఇది కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట కాబట్టి. ఆ మాట నిలబెట్టుకోవడానికి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి తీరుతామనే మాట చెప్పడానికి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా రెండు బిల్లు ప్రవేశపెట్టాం. ఒకటి స్థానిక సంస్థలు నలభై రెండు శాతం ఇస్తూ, మరొకటి విద్య ఉపాధి నలభై రెండు శాతం ఇస్తూ. ఎక్కడ ఆగింది మిత్రులారా? ఎవరు ఆపుతున్నారు? చట్టం కాకుండా ఎవరు ఆపుతున్నారు? బీజేపీ నాయకులు ఆపుతున్నారు. బిడ్డలారా, మీ భర్తం పట్టడానికి రేపు కామారెడ్డి సభ, మీ భాగవతం బయట పెట్టడానికి కామారెడ్డి కాంగ్రెస్ సభ. లక్షలాది మంది వచ్చి రేపు bandi sanjay భాగవతాన్ని, కిషన్ రెడ్డి భాగవతాన్ని తెరదిస్తారనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. నోటి దాకా వచ్చిన కూడని తలదంటారా మీరు? ఇలా కాంగ్రెస్ పార్టీ మూల సిద్ధాంతంలోనే ఉంది లౌకికవాదం, కులాలకు అతీతంగా పని చేయాలని. నేను కరీంనగర్ సభలో చెప్పిన, బీజేపీ నాయకులంటే దేవుడి పేరిట ఓట్లాడుకునే బిచ్చగాళ్ళు అని మళ్ళీ చెప్తా ఉన్నా. దేవుడు పేరు లేనిదే మీకు ఓట్లు రాలవు. ఏ రోజైనా bandi sanjayని సికింద్రాబాద్కి పనిచేసిన, ఈ పరిశ్రమ తెచ్చిన, అంబర్పేటకి ఇన్ని కార్యక్రమాలు చేసిన అని ఓటు అడిగిండా? అడిగే దమ్ముందా? అడిగితే గెలుస్తావా? శ్రీరాముడి పేరు, శివుడి పేరు, ఆంజనేయుడి పేరు, ఆ పేరు తప్ప ఓట్లు అడిగే పరిస్థితి లేదు. ఎందుకంటే జనానికి చేసిందేమీ లేదు. bandi sanjay తెల్లారు లేస్తే కరీంనగర్లో గుళ్ళ చుట్టూ తిరుగుతూ ఓట్లు అడుక్కుంటాడు. అరే మేము కూడా పూజలు చేస్తాం. నిన్న గణేష్ నిమజ్జనంలో పాల్గొన్నాం, రథానికి జెండా నేనే ఊపినా, ఇలా జెండా బాలాజీ జెండా మందిరికి పోయినా, జెండా ఎత్తినా, పూజ చేసిన. కానీ ఎప్పుడు జెండా పేరు మీద, బాలాజీ పేరు మీద, హనుమంతుడి పేరు మీద ఓట్లు బిచ్చం అడగలే, అడగము కూడా.
మా సోనియా గాంధీ సిద్ధాంతం, మా రాహుల్ గాంధీ సిద్ధాంతం, చెప్పిన మాట కట్టుబడి ఉండడం, చేసిన పని మీద ఓట్లు అడగడం. సోనియా గాంధీ ఇస్తాంది తెలంగాణ ఇచ్చి తీరింది. అందుకే తుక్కుగూడ సభలో ఆనాడు పీసీ అధ్యక్షుడు revanth reddy గారు, ఆ సభలో ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు ఇచ్చిన మాట ఆరు గ్యారంటీలు ఇస్తామని, అందుకే నమ్మినారు. మీ శ్రమ వల్ల ఇవాళ అధికారంలోకి వచ్చినాం. అదే సభలో చెప్పాం బీసీల్ని ఆదుకుంటామని, అందుకే మూడు చట్టాలు తెచ్చినాం. బీజేపీ శాసనసభ్యులు అసెంబ్లీలో ఓటేస్తున్నారు, ఇక్కడ ప్రజలు తిరగబడతారని, కేంద్రానికి వెళ్ళి చెప్తున్నారు బిల్లు ఆపాలని, కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుందని. అరే మీరు ఆపినా ఆపకపోయినా ఇలా ప్రతి బీసీ గుండెలో రాహుల్ గాంధీ, revanth reddy నిలిచి ఉన్నారనే మాట మీకు స్పష్టంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. చిత్తశుద్ధి లోపం లేకుండా చేయాల్సిన ప్రతి ప్రయత్నము చేశాం. అందుకే మూడు బిల్లులు ఇచ్చినాం. స్థానిక సంస్థల ఎన్నికలు రావాలి. మా మంత్రులు సీనన్న, సీతక్క అందరూ కూడా ఎన్నికలకు పోవాలి, స్థానిక సంస్థలు నిర్వహించుకోవాలన్నారు. మేము నచ్చ చెప్పుకున్నాం, సీనన్న, సీతక్క, ఎన్నికలు ఎంత ప్రామాణికమో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇప్పుడు అంతకన్నా ప్రామాణికం. కొద్ది రోజులు ఆగుదాం, మా బిడ్డలు ఆగుతారు ఎన్నికలకు పోకుండా, కానీ రిజర్వేషన్ ఇచ్చి తీరుకుందాం, పోయేదాకా చావేందో రేవేందో తెలుసుకుందామనే మాట మేము నచ్చ చెప్పుకొని ఇవాళ రిజర్వేషన్ వస్తేనే ఎన్నికలకు పోదామని నిర్ణయానికి వచ్చినాం. అది కాంగ్రెస్ పార్టీకి ఉన్న బద్ధత, క్రమబద్ధత, ఒక పటిష్ట. మీ పార్టీలకు ఏముందా? bandi sanjay గొప్పగా చెప్పుకుంటాను, నేను మున్నూరు కాపు బిడ్డ అని, నేను గౌరవిస్తాను. మా నిజామాబాద్లో చాలామంది మున్నూరు కాపులు ఉన్నారు. ఈ జిల్లా ఈ జిల్లా గతంలో పీసీసీ అధ్యక్షుడు ఎవరున్నారు?